అందరికీ శుభోదయం. ఈరోజు మేడే, ప్రపంచ కార్మిక దినోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కొన్ని పద్యాలను రాయడం జరిగింది. రచనాగానం Sangamithra. మరి ఆ పద్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వకార్మికులకు విప్లవ తిలకమై రోదనల్ బాపిన రోజు మేడే, కదన రంగమునందు కార్మికులేకమై హక్కులు పొందిన దిక్కు మేడే. పని గంటలను తగ్గ పట్టుగట్టిగా బట్టి పోరాడి ఎన్నియో పొందె మేడే. హక్కుల కొరకును పెక్కు పోరులు చేసి నిలదీసే శక్తిచ్చి నిలిచె మేడే. కార్మిక జనులు కలలను కన్న రోజు కలల సాకారమునకును కదిలే రోజు. నిత్య పోరాట సూర్యులై నిలిచె రోజు జగతి అంతయు సంబరం జరిగే రోజు. ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవము మేడే. మేడే సందర్భంగా మరి కొన్ని పద్యాలను తెలుసుకుంటున్నాము. మరి విశ్వ కార్మికులు, ప్రపంచంలోని కార్మికులందరూ కూడా ఒక్కటై వారు ఎన్నో హక్కులను పొందినటువంటి ఈ రోజు. మరి ఈ వారికి ప్రపంచంలోని కార్మికులందరూ కూడా హక్కులు పొందాలంటే వారు ఎన్నో త్యాగాలు చేయవలసి వచ్చింది, ఎంతోమంది బలిదానాలు చేయవలసి వచ్చింది, ప్రాణత్యాగాలు చేయవలసి వచ్చింది. ఎన్నో పోరాటాల ఫలితంగా గనుల్లో పనిచేసే కార్మికులు, కర్మాగారాల్లో పనిచేసే పా కార్మికులు అందరూ ఏకమై ఒక తాటి మీదకి వచ్చి పోరాటాలు చేయడం వల్ల వాళ్ళ హక్కులను పొందగలగడం జరిగింది. మరి ఇదివరకు పని గంటలు అనేది ఒక నిర్ణయం అనేది లేకుండెను.
పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, ఇరవై గంటలు నిరంతరం పనిచేస్తూ, శ్రమను చేస్తూ, శ్రమదోపిడికి లోనవుతూ ప్రశ్నించేటువంటి గొంతులు లేక ఎన్నో అన్యాయాలకు గురయ్యే వాళ్ళు, ఎన్నో అవమ అన్యాయాలకు గురయ్యే వాళ్ళు, ఎంతోమంది ప్రాణాలను పోగొట్టుకునే వాళ్ళు, ఎంతోమంది దాడులకు లోనై చనిపోయేవారు. అటువంటి కార్మికులందరూ కూడా ఏకమై హక్కుల కోసం పోరాటం చేసి వాళ్ళ హక్కులను పొందడం జరిగింది. పని గంటలను కూడా తగ్గించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎనిమిది గంటల పని దినాలు, పని రోజులు వచ్చినాయి అంటే ఒక రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలనేటువంటి, ఇరవై నాలుగు గంటలకు ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలనేటువంటి ఈ ఎనిమిది గంటలు రానికి ఎంతోమంది పోరాటం చేయవలసి వచ్చింది. ఇదొకటే కాదు, ఇంకా ఎన్నో హక్కులను పొందడం జరిగింది. వాళ్ళకి రావాల్సినటువంటి లబ్ధిలను పొందడం జరిగింది. ఎంతోమంది యాజమాన్యాలతో పోరాటం చేసి వాళ్ళ హక్కులను పొందడం జరిగింది ఎంతోమంది కార్మికులు. మరి ప్రపంచంలోని కార్మికులందరూ కలలు కనేటువంటి రోజు, కలల సాకారంకై ఏకమై ముందు నిలిచేటువంటి రోజు ఇది. నిత్య పోరాట సూర్యులై నిత్య తేజవంతంగా ఉండేటువంటి రోజు, చైతన్యవంతంగా ఉండేటువంటి రోజు. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ పో వాళ్ళు ఎన్ని ఏ విధంగా మోసాలకు గురవుతున్నారో వాటిని గురించి చెప్పి చర్చించుకొని మాట్లాడుకొని హక్కులను ఏ విధంగా సాధించుకోవాలని చెప్పుకోవడానికి ఒక రోజు. మరి ప్రపంచంలోని కర్మాగారాల్లో పనిచేసే కార్మికులందరూ కూడా ఈరోజు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు ఎన్ని పోరాటాలు చేసుకుంటూ ముందుకు వచ్చిర్రో, భవిష్యత్ తరంలో కూడా ఏ విధంగా ఉండాలనో చర్చించుకునేటువంటి రోజు మేడే ఈరోజు. మరి మేడే రోజున ఈ కార్మికులందరూ కూడా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళ సమస్యలను చర్చించుకునేటందుకు ఒక ప్రత్యేకమైనటువంటి రోజే మేడే. నేడే మేడే పండుగ, నేడే మేడే పండుగ, పాడే కార్మిక జనులను ప్రార్థన గేయం. నేడే మేడే పండుగ, పాడే కార్మిక జనులను ప్రార్థన గేయం. వాడే ముఖమున కాంతులు, వాడే ముఖమున కాంతులు, మేడే రోజున వెలిగెను మేదిని అంతన్. మేడే రోజున వెలిగెను మేదిని అంతన్. మరి నేడే మేడే పండుగ, శ్రామికులు శ్రమజీవులు ఆనందంగా కాలం గడిపేటువంటి రోజు, వాళ్ళ హక్కుల కోసం పోరాటాలు ఎన్ని జరిగినాయో స్మరించుకునేటువంటి రోజు. స్మరించుకొని మళ్ళా భవిష్యత్ తరంలో ఏ విధంగా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసుకోవాలనో అంచనా వేసుకునేటువంటి రోజు నేడే, అదే మేడే.
మరి ఎంతోమంది కార్మిక జనాలు వాళ్ళు ఎన్నో పాటలు పాడుకుంటారు, ఎన్నో గీతాలు పాడుకుంటారు, ఎన్నో శ్రమగీతాలు శ్రమగేయాలు పాడుకోవడము జరుగుతుంది ఈ రోజున. వాడే ముఖంలో వాడిపోయేటువంటి ముఖాల్లో కాంతులు వచ్చేటువంటి రోజు ఈరోజు మేడే. కార్మిక జనులకు ముఖాలలో కాంతులు వచ్చే రోజు ఈరోజు. మరి ప్రపంచంలోని కార్మికులందరూ వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాటం కోసం ఏ విధంగా పోరాటాలు చేసిర్రు, హక్కులను పొందిర్రని మాట్లాడుకొని భవిష్యత్ కార్యాచరణను ఏర్పాటు చేసుకునేటువంటి రోజు ఈరోజు మేడే. మరి మేడే సందర్భంగా కొన్ని పద్యాలను తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.